హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి ఆల్రెడీగా మన ప్రీవియస్ వీడియోలో ఉందన్నమాట. First floor duplex layout plan అనేది ఒక వీడియో చేశాను. దానికి సంబంధించిన వర్క్ అనమాట ఈ వీడియో అనేది. కొత్త విషయాలు మీకు యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కొత్త వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో మనం ముస్లిం హౌస్లో పనిచేసినప్పుడు వాస్తు అనేది ఎలా ఉండాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు గత వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియో కూడా కొంచెం యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేసామండి మనం. చూడండి, మనకి బాత్రూంలో ఫస్ట్ మనం వాటర్ ప్రూఫింగ్ చేసుకోవాలి. సరిగ్గా చూడండి, చుట్టుపక్కల మనం పాలిమర్ కోటింగ్ వేసి ఆ కోటింగ్ వేసిన తర్వాత ఆ రోజే వెంటనే ఆ పచ్చి మీద ఉండగానే డబుల్ కోటింగ్ వేస్తాం కదా పాలిమర్ కోటింగ్. ఆ పాలిమర్ కోటింగ్ మీదే మనం స్కీడింగ్ అనేది లాగేసేయాలి, భద్రం అవుతాం కదా. అలాగా మన వాటర్ ట్యాంక్లో ఫ్లోరింగ్ ఉంటుంది చూసారు కదా, సేమ్ అదే మెథడ్లో చేసుకోవాలన్నమాట. మనకి రేపు పొద్దున ఎప్పుడైనా మనకి లీకేజ్ అయితే ఆ చిన్న పైపు ముక్క అయితే పెడతాం. ఇవి రెండు బాత్రూమ్ ఉన్నాయి, ఆ రెండు బాత్రూమ్కి ఒక పైపు ముక్క పెడతాం అనమాట. ఏమైనా లీకేజ్ అయితే మనం కడుక్కుంటే పైపు ముక్క అయితే పెడతాం కదా. చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే లీకేజ్ అనేది, దీన్నే లీకేజ్ సెక్యూరిటీ సిస్టమ్ అంటాం అనమాట. సో ఈ దీనికి సంబంధించిన వీడియో అనేది మీకు వెనకాల ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి ఎలాగ మనం చేసుకోవాలి. ఈ వాటర్ ప్రూఫింగ్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. సో ఏంటంటే కొంచెం వాటర్ ప్రూఫింగ్ కాస్ట్ అనేది ఒక రకంగా ఉంటుంది, లేదు మనం అంత బడ్జెట్ పెట్టుకోవాలంటే సింపుల్ కూడా చేసుకోవచ్చు. ఇలా చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి అప్స్టేర్లో బిల్డింగ్లు కానీ మీరు కొంచెం చాలా చోట్ల చూడండి ఒకసారి, ఈ అపార్ట్మెంట్లలో కానీ ఈ నైరుతిలో ఉన్న బాత్రూమ్ లీక్ అయితే అలాగా స్లాబ్ అంట మనకి స్లాబ్ వాటర్ అనేది ఏంటంటే ఈశాన్య మూలకి వాటర్ పెడతాం మనం, అంటే స్లాబ్ పోసినప్పుడే. సో ఇక్కడ ఎక్కడైనా మనకి ఈ వాయుమూల లీక్ అయినా కానీ, ఆగ్నేయమూల లీక్ అయినా కానీ, అలాగే నైరుతి మూల బాత్రూమ్ ఏమైనా మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ లీక్ అయితే కనుక ఇది చేసుకోకపోవడం వలన ఆ లీక్ అయ్యి ఆ స్లాబ్ వాటర్ అంతా వెళ్ళి ఈశాన్య మూల పెట్టుగోళ్ళు ఉంటాయి కదా, ఈశాన్య మూల పెట్టుగోళ్ళు పగలగొట్టేస్తూ ఉంటాయి. అలాగే బాత్రూమ్ కూడా చెమ్మలు అనేది బయటకు వచ్చేస్తూ ఉంటాయి మీకు బాత్రూమ్. కొన్ని కొన్ని బిల్డింగ్ మీరు చూడండి, ఇది చేయకపోవడం వలన కారణం అన్నమాట. ఇది చేస్తే ఆ ప్రాబ్లం చేయి ఉండవు అనమాట. ఓకే, డ్రైన్ ప్లంబింగ్ అనమాట. మనం ఫిట్టింగ్ అని చూపెడతాను చూడండి. సో ఇక్కడ ఏంటంటే మామూలుగా నార్మల్ కమోడ్స్ అనమాట. ఇవి రెండు బాత్రూమ్లు ఉన్నాయి, మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్, కామన్ బాత్రూమ్, ఓన్లీ మామూలు నార్మల్ కమోడ్ అనమాట. సో సెంటర్ వెనకాల నుంచి తొమ్మిది వందలు పెట్టాం, సో సైడ్ పద్దెనిమిది వందలు పెట్టాం అనమాట. చూడండి, ఫిట్టింగ్స్ అనేవి మనం తగ్గించుకోవాలి బాత్రూంలో. ఓకే, ఎక్కువ ఫిట్టింగ్స్ అనేవి వాడకూడదు. ఇక్కడ సింపుల్గా ఎల్బెండు, ఒక ఎల్బెండు, అలాగే ఫోర్ ట్రాప్ పెట్టి మనం వాష్ బేసిన్ పాయింట్కి అంగుళం పైపు యూజ్ చేస్తాం. ఒక ఫ్లోర్ ట్రాప్కి మనకి మూడు రకాల వాష్ బేసిన్ పాయింట్ అయితే మనం లైన్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమి ఉండదు. సో మనం ఫిట్టింగ్స్ సాధ్యం తగ్గించుకోవడం మంచిది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నప్పుడు స్లాబ్ల మీద చేసినప్పుడు ఖచ్చితంగా కాల్చి ముక్కలు తయారు చేయకండి, కప్లింగ్లే యూజ్ చేయండి. ఆ కప్లింగ్ యూజ్ చేసినప్పుడు లీక్ మనకి లీక్ అవుతున్నా లేదని వాటర్ పోసి చెక్ చేసుకోండి, బెస్ట్ అనమాట. వెరీ ఇంపార్టెంట్ చెకింగ్ అనేది. మనం ఎంత జాగ్రత్త చేసినా చిన్న పొరపాటు జరగవచ్చు.
సో మన వల్లే కావచ్చు, లేదా కంగారులో ఫిట్టింగ్ అనేది తేడా అయి ఉండొచ్చు. ఒకసారి కొన్ని కొన్ని కంపెనీ వాచ్లు అంటే కట్ అయిపోతాయి బలవంతంగా ఎక్కించడం వల్ల. సో ఇది వచ్చి మనకి రెండో బాత్రూమ్ అనమాట. ఈ రెండో బాత్రూంలో కూడా మనకి వాష్ బేసిన్ అయితే పెట్టాం. సో చూడండి, మనకి ఈ రెండో బాత్రూంలో రెండు ఇలాగ కంటిన్యూగా వెళ్తున్నప్పుడు పైప్ లైనింగ్ ఎలా చేసుకోవాలని కూడా మీకు వీడియో కనబడుతుంది. వై మనకి నాలుగు వై చూసారు, అలాగే మనం కప్లింగ్ అయితే వాడాం. దీనికి కూడా మనకి మామూలు నార్మల్ కమ్మోడే. ఇప్పుడైతే మీకు పాయింట్లు చూపెడతాను. అంటే మనకి ఫ్లోర్ ట్రాప్ పాయింట్లు ఎలా పెట్టాం, ఇది గుమ్మాలకి ఆపోజిట్గా పెట్టాం మనం. సో ఏంటంటే ఈశాన్యకి ఎదురు వాయుమూలలో పెట్టాం అనమాట. ఇది వచ్చి ఫ్లోర్ ట్రాప్. సో వీళ్ళైనా సార్ ముస్లిమ్స్ అనమాట, ఈశాన్యకి ఎదురుగా పెట్టమన్నారు వీళ్ళు. కాంక్రీట్తో మనం పెట్టేసాం. చూసుకోండి, నాలుగు పైపు అనేది ఒక అంగుళం పైకి కనబడుతుంది కదా. సో ఈ కాంక్రీట్ బెడ్ అనేది రెండున్నర పైపు లెవెల్కి వేసుకుంటే సరిపోతుందండి. నాలుగు పైపు ఉంటే ఒక అంగుళం పైపు ఉంటుంది, దానివల్ల నష్టమేం లేదు. సో చూసారా, మొత్తం పైప్ ఫిట్టింగ్ నాలుగు పైప్ ఫిట్టింగ్ అంతా కనబడుతుంది, రెండున్నర పైపు అంటే కనబడట్లేదు. ఏంటంటే నాలుగు పైపులు ఇక్కడ చూడండి, మనకి లీకేజ్ పైప్ అనేది చూసారా, మనం కాంక్రీట్ వేసాం కదా, ఆ వాటర్ అంతా లీకేజ్ పైప్ ద్వారా బయటకు వస్తుంది అనమాట. సో దీన్నే మనం లీకేజ్ సెక్యూరిటీ సిస్టమ్ ఇచ్చుకుంటే రేపు పొద్దున్న ఫ్యూచర్లో లీక్ అయితే ఇదే సిస్టమ్ ప్రకారం మనం బయటకు రప్పించుకోవచ్చు అనమాట. చుట్టుపక్కల స్ప్రెడ్ అవ్వదు. దానివల్ల అంటే అలమరలో చెమలు వెళ్ళిపోవడం, చుట్టుపక్కల పెయింటింగ్ పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది వచ్చి మనకి రెయిన్ వాటర్ అనమాట. రెయిన్ వాటర్లో ఇక్కడ why use చేస్తాం. సో మనకి ఏంటంటే బిల్డింగ్ నుంచి ఒక ఆరు అడుగుల దాకా ఎలా ఉందన్నమాట. సో అలాగా మనం ఎలబెన్ వేసి ఎస్డబ్ల్యూ క్లాంప్లే వేసుకోవాలండి. రెయిన్ వాటర్కి ఎప్పుడు కూడా ఎస్డబ్ల్యూ పైపులకి ఎస్డబ్ల్యూ క్లాంపులు మాత్రం వాడాలి. దానివల్ల ఏంటంటే గ్యాప్ ఉంటుంది, అంగుళం పాసి అంగుళం గ్యాప్ ఉంటుంది, చుట్టూరు ఫిల్అప్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. మనం కాంక్రీట్ ప్యాకింగ్ చేసుకోవాలి కదా. అంగుళం మందం ఉంది నాలుగు పైప్ అనేది. ఈ అంగుళం మందం అనేది మనకి టైల్స్ వేసినప్పుడు రెండు అంగుళాలు మాల వేస్తారు. సో రెండు అంగుళాలు లేదా కనీసం అంగుళాలు వేసినా కవర్ అయిపోద్ది. దీనివల్ల ఏంటంటే బెడ్లు అనేది మనకి బాత్రూమ్ గట్టు అనేది హైట్ తగ్గుద్ది అనమాట. సో పెద్ద వయసు వారికి లోన్కి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. బెడ్ గట్టు అనేది హైట్ అయిపోతే బాత్రూమ్ అనేది మనకి పెద్దవాళ్ళకి ఎక్కువగా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో ఇది చూడండి, మనం రెనోవేషన్ వర్క్ కదా, రీమోడలింగ్ కదా ఇది బాత్రూమ్. ఎక్కడైనా మనకి వాష్ బేసిన్ పాయింట్ అడిగారు అనమాట. అంటే డైనింగ్ హాల్ చేస్తున్నారు దీన్ని. ఈ డైనింగ్ హాల్లో ఇలాగ వాష్ బేసిన్ పాయింట్ గీసి మనం పెన్సిల్ గీసి కట్ చేసుకోవాలి. మామూలుగా నాన్ టాప్ కింద ఇస్తే ట్యూబ్ అంతా కిందకు ఉంటుంది కదా, సో లుక్ అనేది కొంచెం బాగోదు అనమాట. ఇలా ఇచ్చుకుంటే మనకు లుక్ బాగుంటుంది. ఇది ఏంటంటే మన కిచెన్ కింద షింక్ ఉందన్నమాట. కిచెన్ వెనకాల కిచెన్ షింక్ ఉంది, దాంట్లోకి అది అలా కొట్టి గాడి కొట్టి అంగుళాల పైప్ లైన్ చేసి దాంట్లోకి మనకు ఆల్రెడీగా షింక్ ఉంది కదా వెనకాల మీకు చూపించాను కదా, దాంట్లో పైప్ పెట్టి ఆ పైప్ అయితే గట్టిగా చేసేస్తాను అనమాట, ప్లాస్టింగ్ చేసేస్తాం. సో ఇది చూసారు కదా, గ్యాస్ పైప్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది వచ్చి అంటే వెనకాల బాత్రూమ్ సంబంధించిన పైప్ వెనకాల పెట్టాం కదా అది. ఈ గ్యాస్ పైప్ అనేది ఇక్కడ ఓపెన్గా ఉంది, ఇచ్చేయచ్చు. కానీ ఇలా ఇస్తాం వల్ల ఏమవుతుందంటే స్మెల్ వస్తుంది అనమాట. అంటే వెనకాల కింద రెండు కిటికీలు ఉన్నాయి, ఆ కిటికీలు లాగొచ్చు, లేదా అక్కడ పైన ఏమైనా బయటకు వస్తే వాళ్ళకు కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా చేయకండి, స్లాబ్ బెజ్జం కొట్టి పైకి పంపించేసుకోండి టాప్లోకి. సో ఇలాగే బెజ్జాలు పూర్తి చేసుకోవాలి మనం. ఒకటి ఒకటి సున్నం కలుపుకొని దాంట్లో బేబీ సిప్స్ అంటే అరంగు సిప్స్ చేసుకొని ఈ కాంక్రీట్ బెజ్జాలు ప్యాక్ చేసుకోవాలి.
ఆ రోజే ప్యాక్ చేసుకొని ఆ రోజే కింద రేతులు కూడా రాసేసుకుంటే లీక్ అవ్వనమాట, చాలా గట్టిగా ఉంటాయి. అలాగే మనకి పూర్తి చేయే ముందు మీకు ఆ వీడియోలు కూడా ఉన్నాయి మన దగ్గర, మీకు దాంట్లో ఎండ్ కార్డులు ఇస్తాను లేదా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. బ్రిడ్జ్లు ఎలా ప్యాక్ చేసుకోనండి, లీక్ అవుతుంది అనమాట. ఆ లీక్ అవుతుంది ఏంటంటే మనం బాగు చేసాం. వాళ్ళు ఏం చేశారంటే ఎస్డబ్ల్యూఎల్ ఫిట్టింగ్లో గమ్ వేస్తారు. వేసడం వల్ల ఏమవుతుందంటే మనకి అది లీక్ అయిపోతుంది. ఎస్డబ్ల్యూఎల్ ఫిట్టింగ్లో గమ్ అనేది అసలు యూజ్ చేయకూడదు, ఓన్లీ పేస్ట్ యూజ్ చేయాలి. ఆ పేస్ట్ యూజ్ చేయకపోతే ఏమవుతుందంటే ఆ వాచర్కు ఉండే ఆ ఫ్లెక్సిబుల్ అనేది గుణం చచ్చిపోతుంది, హార్డ్ అయిపోయి లీక్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ అదే జరిగింది. దీన్ని తీసేసాం. మామూలుగా ఎస్డబ్ల్యూఎల్ రాస్తే వచ్చేస్తుంది, కానీ రాలా, అంటే వాళ్ళు గమ్ వేస్తారనమాట. సో మనం కొత్తగా మళ్ళీ దాన్ని కట్ చేసి కాల్చి మళ్ళీ కొత్తగా ఎల్బెండ్. ఇక్కడ ఏం చే ఏంటంటే ఇక్కడ మనం క్లీన్ పైప్ లేదు అందుబాటులో, మనకు టీ ఉంది, అలాగే డమ్మి ఉంది, మిగిలింది అనమాట సామాన్లు. సో ఇలా కూడా చేసుకోవచ్చు. సో అలా చేసిన తర్వాత కూడా మనం ఏం చేయాలి, చెక్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ లీక్ అవ్వడానికి కారణం అదే. మెయిన్ మనం చిన్న పని చేసినా పెద్ద పని చేసినా చెక్ చేసుకోవాలి. చెక్ చేయకపోతే ఏమవుద్దంటే ఇదే మనం వెళ్ళిపోతాము, తర్వాత లీక్ అవుద్ది, పలానా మేస్త్రి చేశారు లీక్ అవుద్ది అంటారు. సో ఇలా చెక్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. చెక్కింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. మెయిన్ ఏం పని చేసినా, చిన్న పని చేసినా, బాత్రూంలో చేసినా, వాష్ బేసిన్ పాయింట్ పెట్టినా కూడా చెక్ చేసుకోవాలి ప్రతిదీ కూడా. అది చెక్ చేసుకుంటేనే మనకి మనం చేసింది పర్ఫెక్ట్గా ఉంటుంది. కూడా నీళ్ళు పోసి చూస్తున్నాను లోన, ఇప్పుడు టీలో ఫోన్ పెట్టి చూపిస్తున్నా, వాటర్ రన్నింగ్ అవుతుంది కదా. సో ఇప్పుడు చూసుకోవాలి కింద జాయింట్లు ఎలా అంటే చుక్క డ్రాప్స్ అని పడుతున్నాయా, లీక్ అవుతున్నాయా, మీరు ఏలి పెట్టి చూస్తుంటే మీకు అర్థమైపోద్ది. ఓకే, మన కా ఒక పావు ఐదు నిమిషాలు వదిలేము ట్యాపు, ఏం అవ్వట్లేదు ఇంకా ఓకే, ఏం చూడవసరంలా. సో ఇలా చేసుకోవాలన్నమాట వర్క్ అనేది. వీడియో అయితే చూశారు కదా. సో వీడియోలో ఏమైనా అర్థం కాని విషయాలు ఏమంటే కామెంట్ చేయండి. మీకు అలాగే మనకి గత వీడియో చేశాం కదా రేట్ల గురించి, సో పార్ట్ టూ కూడా వీడియో ఉందండి. సో అది కొంచెం టైం పడుతుంది, అంటే నెక్స్ట్ వీడియో పార్ట్ టూ కూడా చేయాలన్నమాట. అంటే కొన్ని కొన్ని విషయాలు అనేది దానిలో చెప్పడం జరగలేదు అనమాట. అంటే లెంత్ అయిపోతుంది, వీడియో లెంత్ అయిపోవడం వల్ల కొన్ని విషయాలు అయితే చెప్పడం కుదరలేదు. సో పార్ట్ టూ కింద ఆ శానిటేషన్ వర్క్కి కొన్ని కొన్ని మిస్ అయిన విషయాలు ఈ పార్ట్ టూలో చెప్తారనమాట. అలాగే మనకి ప్లంబింగ్ వర్క్ గురించి రేట్లు కూడా అడుగుతున్నారు. సో అది కూడా నేను చేస్తానండి. సో త్వరలో మనకి రాబోయే మూడు వీడియోలో కూడా అది కూడా రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఓన్లీ శానిటేషన్ సంబంధించిన వీడియోలు మాత్రం మా ఛానల్ ఉంటాయి అనమాట. Okay, bye friends.